C E O గారు అండ్ ఆల్సో ఎంఈఓ గారు, just now he left, and Doctor P Mallikarjun Reddy sir and respected principal madam Jhansi madam and the all other teaching staff and also parents and my dear students, good afternoon to one and all. ఎందుకంటే నేను కూడా ఇలాంటి స్కూల్లోనే చదివి పైకి వచ్చాను. సో నేను చర్చి స్కూల్లో చదివాను. So this is almost equal to the government school. Telugu మీడియమే చదివాను, అనంతపూర్లోనే చదివాను. సో కాబట్టి మళ్ళీ నాకు పూర్వం లైఫ్ గుర్తొస్తా ఉంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. So I'm very happy to see all here and gather here. So ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే మనం యాక్చువల్గా నేషనల్ సైన్స్ డే గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం. అంటే జాతీయ విజ్ఞాన దినోత్సవం అని అంటాం. సో ఇదేంటంటే మీ అందరికీ తెలుసు, అందరూ చెప్పారు. సో సర్ సివి రామన్ గారి గురించి చెప్పారు, రామన్ ఎఫెక్ట్ గురించి చెప్పారు. ఓకే, సో ఈ రామన్ ఎఫెక్ట్ అనేది ఎప్పుడు కనుక్కున్నారో తెలుసా మీ అందరికీ? తెలుసా? ఎన్నో సంవత్సరం కనుక్కున్నారు? నైన్టీన్ కాదు, నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో కనుక్కున్నారు. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో రామన్ ఎఫెక్ట్, రామన్ ప్రభావము అనే దాన్ని కనుక్కున్నారు. కానీ ఎంత ఫాస్ట్ గా నోబెల్ ప్రైజ్ వచ్చిందో తెలుసా మీ అందరికీ? నైన్టీన్ థర్టీ కంతా నోబెల్ ప్రైజ్ వచ్చింది. అంటే దాని ఇంపార్టెన్స్ ఎంత ఉంది అనేది మీరు గమనించాలి. ఎంత చిన్న విషయాన్ని జస్ట్ కామన్ గా అబ్జర్వ్ చేసి, ఒక ప్రశ్నతో ఒక అబ్జర్వ్ చేసి దాన్ని కనుక్కున్నారు. ఏంటి ఆ ప్రశ్న? ఫస్ట్ ఎలా వచ్చింది ఆ ప్రశ్న సర్ సివి రామన్ కి? మీకు అందరికీ తెలుసా? ఒక చిన్న ప్రశ్నతోనే ఎప్పుడు కూడా సైన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తెలుసా మీకు? ఏంటి ఆ ప్రశ్న? ఒకసారి కామన్ గా ఎక్కడో ఇలా నావలో వెళ్తూ ఉన్నాడు సముద్రం మీద. వెళ్తూ ఉన్నప్పుడు ఏం కనిపించింది? బ్లూ కలర్ కనిపించింది. వాటర్ మామూలుగా ఇంట్లో అయితే నార్మల్ గా కనిపిస్తుంది, ఇక్కడ సముద్రంలో ఎందుకు బ్లూ కలర్ కనిపించింది అనే క్వశ్చన్.
అందరూ కూడా మీలాగే ఇట్లా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకొని వచ్చామన్నమాట. కానీ అప్పుడు ఒక గురువుకి ఒక విద్యార్థికి అనేది వాళ్ళ యొక్క అవినాభావ సంబంధం చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పట్లో మేము చూస్తూ ఉంటే రాను రాను ఏదైనా పిల్లల్ని ఏదైనా కానీ చిన్నగా ఏదైనా ఒక అయ్యవారు వాళ్ళని ఏదైనా అన్నా కానీ ఇమీడియట్గా పోయి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకోవచ్చు, అయ్యవారు ఇట్టన్నాడు అట్టన్నాడు అని చెప్పి చెప్పేస్తున్నారు. కానీ మా రోజుల్లో ఎలా ఉండేవాళ్ళు అంటే టీచర్స్ వాళ్ళు ఇట్లా చెయ్యి ఇట్ట పెట్టించి రోళ్ళ కర్రతో కొట్టిన రోజులు, ఈత బెత్తాలతో కొట్టిన రోజులు ఉన్నాయన్నమాట. కానీ అయినా అప్పుడు తల్లిదండ్రులు ఏం చెప్పేవాళ్ళు అంటే, సార్ మావాడికి చదువు రావాలి, ఇంకా కొట్టండి, లేకపోతే చేయండి, ఏదైనా వాడిని ఒక మార్గంలో పెట్టండి అని చెప్పేవాళ్ళు. కాబట్టి మీరు గురువులతో మనం ఎంత సంబంధాలు కలిగి ఉంటామో మనకు నిజంగా సార్ ఎంపీడీఓ గారు చెప్పినట్టు మనకు అదే విధంగా ఆ చదువు కూడా అలానే ఉంటుందన్నమాట. మాకు ఆ రోజుల్లో చదువు చెప్పిన, మేము చదువుకునే రోజుల్లో హై స్కూల్లో చదువుకునేటప్పుడు టీచర్స్ పేర్లు ఈ రోజు కూడా మాకు గుర్తున్నాయన్నమాట.
ఈరోజు సైన్స్ డే జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ పరిశ శాస్త్ర పరిశోధనల ఆవశ్యకత ఏమిటి, వాటి ప్రాముఖ్యత ఏమిటి గుర్తు తెచ్చుకోవడం, అలాగే చిన్న మీలో విద్యార్థుల్లో, స్టూడెంట్స్లో శాస్త్ర పరిశోధనపై విద్యార్థుల్లో ఆసక్తి కలుగు చేయడం అన్నమాట. నిజానికి మనిషి బేసిక్గా శాస్త్రవేత్తే. పుట్టినప్పటి నుంచి ఈ ఆలోచన ఉంటుంది, తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని. కానీ కాలక్రమేణా ఏమవుతుందంటే పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఈ పరిస్థితుల్లో ఇతర ప్రభావాలు, కోరికలు, అవసరాలు ఇవన్నీ కూడా ఈ ఈ తెలుసుకోవాలనే ఉత్సుకతని, కోరికని కప్పేస్తాయి, దాన్ని ముసుగు వేసేస్తాయి. ఆ ముసుగు తీసుకుని ఎవరైతే ముందుకు పోతారో వాళ్ళే మంచి శాస్త్రవేత్తలు అవుతారు. అది గమనించాలి. శాస్త్రవేత్త కావాలంటే ముఖ్య లక్షణం ఏంటంటే ఆసక్తి ఉండాలి, ఇంట్రెస్ట్. తెలుసుకోవాలి ఏమిటి, ఏం జరుగుతుంది.
రెండు, నిశితంగా పరిశీలించడం, చుట్టూ ఏం జరుగుతా ఉంది చూడాలి, దాన్ని విశ్లేషించాలి, అనలైజ్ చేయాలి. తర్వాత క్రమశిక్షణ ఉండాలి, పట్టుదల ఉండాలి.
స్కూల్ అయితే నేను చూడలేదు. చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మాత్రం. ఎందుకంటే ప్రోగ్రామ్స్ ఎక్కువ కూడా ఇక్కడ బాగా టేకప్ చేస్తుంటారు. అయితే స్టూడెంట్స్కి మేము అంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి మాకంటే బాగా చెప్పగలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే, చదువుకునే సమయంలో చదువుకుంటే తర్వాత లైఫ్ అంతా కూడా అనుభవించాల్సిన వయసు వచ్చినప్పుడు మన ఎ- ఇప్పుడు ఇప్పుడుండే సిచ్యువేషన్లో పిల్లలకి సంబంధించి దారి తప్ప దారి తప్పే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రధానంగా మేము నేను గమనించింది ఏంటంటే, ఎప్పుడెప్పుడు స్కూల్ వదులుతారా, ఇంటికి వెళ్ళి బ్యాగ్ బాగా బ్యాగ్ విసిరేస్తారు, మామూలుగా కూడా పెట్టరు, బ్యాగ్ విసిరేస్తారా ఫోన్ తీసుకోవటం. ఎందుకంటే మాకు తెలియని ఆప్షన్స్ కూడా మాకు నేర్పిస్తున్నారు పిల్లలు. పెద్దవాళ్ళకు కూడా ఫోన్లో ఏముంటాయో కూడా తెలియదు, అన్ని ఆప్షన్స్ నేర్చుకుంటున్నారు. కానీ అదేమన్నా చదువుకు ఉపయోగపడుతుందా? అది గుర్తుపెట్టుకోవాలి. మీరు మీరు వాడే మొబైల్లో కానీ ఎక్కువ టైము సోషల్